ఎచ్చెర్ల నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ రణస్థలంలో ఏర్పాటు చేసిన భారతీయ జనతాపార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రామతీర్థం జంక్షన్లో బీజేపీ పతాకావిష్కరణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఎన్ఈఆర్ నిర్వహించారు. తదనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ, దేశాన్ని అగ్రపథంలో నడిపిస్తూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న బీజేపీ పార్టీ లక్ష్యం వికసిత్ భారత్ అని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్తో కలిసి స్వర్ణాంధ్రప్రదేశ్ను సాధించే దిశగా బీజేపీ కృషి చేస్తుందని తెలియజేశారు.
రెండు పార్టీలతో పాటు మనకి పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తున్నటువంటి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మనతో తోడై ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా ఉండి ఈరోజు మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎప్పుడు ఎన్డీఏ పార్టీ ఉన్నా అప్పుడు మన అధికారంలో ఉండడం ఎప్పుడు కూడా వస్తూ ఉంది. ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు భారత ప్రధానమంత్రిగా మన నరేంద్ర మోడీ గారు ఎక్కడా మీరు ఒక్కసారి చూస్తుంటారు, ఈ పదిహేను సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఏ సందర్భంలో కూడా ఏ ఒక్క మినిస్టర్ కూడా ఎక్కడా కూడా ఒక చిన్న స్కామ్ జరిగింది లేదా ఏమైనా తప్పు చేశారు అని మనం ఎక్కడైనా చూసామా? కేంద్రంలో, రాష్ట్రంలో ఎక్కడా చూడలేదు. అటువంటి భారతీయ జనతా పార్టీ పాలన ఎలా ఉంటుందంటే దానికి తార్కాణం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ కూటమిగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆయన మూడోసారి ముఖ్యమంత్రిగా చేరి రాష్ట్రాన్ని విభజించబడిన రాష్ట్రాన్ని మళ్ళీ ఒక తాటి మీద తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్తుంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసింది. యాభై సంవత్సరాల పాటు యాభై ఐదు సంవత్సరాల పాటు దేశాన్ని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చిన్నాభిన్నం చేసిందో ఈ ఐదు సంవత్సరాల కాలంలోనే మళ్ళీ అటువంటి పాలన తీసుకెళ్లిపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ.